ఉన్నాయి. Sovereign, socialist, secular, democratic republic. So ఈ ఫైవ్ వర్డ్స్ చాలా బేసిక్ ప్రిన్సిపల్స్. సో ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో సోవరిన్ అనేసి ఫస్ట్ ఉంది. సో సోవరిన్ గురించి ఎవరైనా ఒకరు అంటే ఏంటి ఆ సోవరిన్ అంటే ఏంటి అనేసి ఎవరైనా ఒకరు, ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ ప్రకారం అంటే మన కాన్స్టిట్యూషన్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు ఫార్వర్డ్ అనేసి రాస్తాం. సో అంటే ఆ బుక్లో ఏముండబోతుంది అనేసి ఒక చిన్న బ్రీఫ్గా మనం చెప్పబోతాం. సో ఆ విధంగానే మనకు ప్రియాంబుల్ సోవరిన్ తెలుగులో సర్వసత్తక సర్వసత్తాక ఏం తెలుస్తుంది చెప్పండి, పర్వాలేదు, ట్రై చేయవచ్చు, ఏం కాదు.
సర్వసత్తాక. సావరెంటీ. పీసు.